సింగరేణిలో కార్మికుల హక్కుల సాధన కోసం, వారి సంక్షేమం కోసం ఏఐటియుసి ముందుంటుందని, కొన్ని కార్మిక సంఘాల ఏఐటియుసిపై అనవసరపు విమర్శలు చేస్తూ కార్మికులను తప్పుదోవ పట్టిస్తున్నారని, ఇది సరైన విధానం కాదని ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ అన్నారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో బుధవారం సాయంత్రం సింగరేణి ఆర్జీవన్ ఏరియాలో ఓసిపి ఫైవ్ చెందిన ఉద్యోగుల సమ్మెలో సుధాకర్, తోట లక్ష్మణ్, మంతిని మల్లేష్లు ఏఐటియుసి ప్రాజెక్టు కార్యదర్శి గుర్రం ప్రభుదాస్ వారి ఆధ్వర్యంలో ఏఐటియుసిలో చేరిన సందర్భంగా ఎల్లాగౌడ్ వారికి కండువాలు కప్పి యూనియన్లోకి ఆహ్వానించిన అనంతరం మాట్లాడుతూ, ఏఐటియుసి సింగరేణిలో పంతొమ్మిది వందల నలభై రెండులో ఆవిర్భవించిందని, ఇది కార్మికులు తమ హక్కులను సాధించుకోవటం కోసం ఏర్పాటు చేసుకున్న మొట్టమొదటి కార్మిక సంఘమని అన్నారు. ఏఐటియుసి నాటి నుండి నేటి వరకు కార్మికుల పక్షాన నిలబడి వారి సమస్యలను తెలుసుకొని పరిష్కారం కోసం అనేక పోరాటాలు, సమ్మెలు చేసి హక్కులు సాధించిన చరిత్ర ఏఐటియుసికి ఉందని అన్నారు. అదేవిధంగా సింగరేణిలో గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న టీబీజీకేఎస్ యూనియన్ రాజకీయ జోక్యం, పైరవీల వల్ల కార్మికుల సమస్యలు పరిష్కారం కాక పెండింగ్లో ఉండటం వల్ల ఏఐటియుసి యూనియన్ కార్మికుల పక్షాన నిలబడి సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు పెట్టాలని ఇతర యూనియన్లు యాజమాన్యం సంకలో సొంచి అడ్డుకున్న ఏఐటియుసి కోర్టుకు వెళ్లి సింగరేణిలోని గుర్తింపు సంఘం ఎన్నికలు పెట్టించడం జరిగిందని తెలిపారు. ఏఐటియుసి రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో ఏడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత సింగరేణి యాజమాన్యం దాదాపు పది నెలల ఆపి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో గుర్తింపు పత్రం ఇవ్వటం జరిగిందన్నారు. ఏఐటియుసి వెంటనే కార్మికుల సమస్యల పరిష్కారం కోసం జరిపే స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు నిర్వహించాలని యాజమాన్యంకు లేఖ రాయడం జరిగిందని, యాజమాన్యం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో, మార్చి రెండు వేల ఇరవై ఐదు, జూన్ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన సమావేశాల్లో కార్మికులకు చెందిన అనేక సమస్యల్ని పరిష్కరించాలని కోరడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ఓసీ ఫైవ్ నుండి ముగ్గురు కార్మికులు చేరడం జరిగింది. మా ప్రభు అన్నట్టుగా కుటుంబం, ఏఐటిసి కుటుంబం అంటే ఒక తల్లి సంఘం. తల్లి సంఘంలోకి ఈరోజు వచ్చిన సుధాకర్, లక్ష్మీనారాయణ మరి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కుటుంబం తల్లి సంఘం అనేది ఈరోజు పుట్టింది కాదు. ఎప్పుడైతే సింగరేణి సంస్థ పుట్టిందో అప్పుడే ఈ తల్లి సంఘం పుట్టింది. కార్మికులు పెట్టుకున్నటువంటి యూనియన్.
ఎదురు నిలబడి పెట్టినటువంటి సంఘం, బాంచన దొరని కాలు మొక్కుతున్న సందర్భంలో పుట్టినటువంటి సంఘం, కంపెనీకి వ్యతిరేకంగా పుట్టినటువంటి సంఘం, కార్మికుల హక్కులు సాధించుకున్నందుకు పుట్టినటువంటి సంఘం ఎర్ర జెండా సంఘం ఏఐటీయూసీ. కొంతమంది యూనియన్ వాళ్ళు సరే వాళ్ళు ఈర్ష్య కొద్దో లేదా మా ఉనికి పోతుందన్న ఉద్దేశంతోనో ఏదో విధంగా ఈ రోజున అవాకులు చెవాకులు వేస్తున్నారు. మేము ఒక్కటే చెప్తున్నాం, మీరు ఎంత మొత్తుకున్నా ఎన్ని విమర్శలు చేసినా మీ గుర్ర దూకడు బెత్తడే అన్నట్టుగా గుర్ర దూకడు ఎప్పుడు బెత్తడే ఉంటుంది. కాబట్టి మేము కార్మికులకు కట్టుబడి ఉన్నాం. కార్మికుల కోసమే పుట్టిన యూనియన్, ఆ యూనియన్లో మేము పుట్టినందుకు గర్వపడుతూ యూనియన్ హక్కుల కోసం కార్మికుల భద్రత కోసం ఉన్నటువంటి సంఘం ఇవాళ నిరంతరం పోరాటాలతోనే నిరంతరం సమస్యలపైన ఇలా పోరాడుతున్నటువంటి సంఘంలో వారు చేరినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా కూడా ఇంకా నిరంతరం చేరికలు జరుగుతాయి, చూసుకోండి మీరు. ఇంకా నిరంతరం పోరాటం జరుగుతుంది, నిరంతరం కార్మికులు ఏఐటీసీలో చేరుతూనే ఉంటారు. కాబట్టి ఆలోచన చేసి కార్మికులకు నష్టం జరగకుండా కార్మికులను ఐక్యం చేయడానికి కలిసి వస్తే చాలా మంచిగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
మన యూనియన్లోకి వచ్చిన సందర్భంగా వారికి స్వాగతం పలుకుతూ మన యూనియన్ పట్ల, అక్కడ నిర్వహిస్తున్న పనుల పట్ల వాళ్ళు ఆకర్షితులై ఈరోజు ఇందులో చేరుతామన్నా అని స్వయంగా వాళ్ళే మనకు తెలియజేయడం జరిగింది. పెద్దలు అన్న మడ్డెల్లన్న గారి సమక్షంలో మన యూనియన్లోకి వాళ్ళు వచ్చినందుకు వాళ్ళని మనస్ఫూర్తిగా సాదరంగా ఆహ్వానిస్తూ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ బలోపేతానికి మేము మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు మదన మహేష్, సహాయక కార్యదర్శి రంగు శ్రీను, నాయకులు గండి ప్రసాద్, బోగస్ సతీష్, దొంద సాయన్న, ఎం చక్రపాణి, బండి మల్లేష్, దాసరి శ్రీనివాస్, భక్తి శ్రీనివాస్, బ్రహ్మచారి, గుడిశేల నరేష్, అజీం పాషా, ఎర్రవెల్లి రాజయ్య, కలవేను రాజేష్, విజయ్, దేవేందర్ రెడ్డి, రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.